హలో ఫ్రెండ్స్, welcome అండి Padma Nadiminti Vlogsకి. నేను పెట్టాను కదా కొంచెం కిట్టీది, ఇవాళ కిట్టి మొత్తం పెడుతున్నాను. దీంతో ఇది చూస్తూ నేను ఒక స్టోరీ అనమాట, ఆడవాళ్ళం ఎందులోని తగ్గేదే లే అనేది దాని గురించి మాట్లాడతాను. మంచి టాపిక్, అదంతా వినండి స్కిప్ చేయకుండా. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చాలా అంటే మంచి, నాకు తెలిసి మంచి మాటలు అనుకుంటాను, నేను మంచి మాటలు చెప్తున్నాను. చూడండి, అందరం లంచ్ ఏం తెచ్చుకున్నాము అన్నీ కూడా పెట్టాను. చక్కగా మనిషి ఐటెం తెచ్చుకుంటాం కదా, 10 మందిమి 10 ఐటమ్స్ అయ్యాయి. అందరం తింటున్నాం, కంచాలు పెట్టుకొని తింటున్నాం. ఇవన్నీను సరదాగా ఎంత ఎంజాయ్ చేసామో ఫుల్గా స్కిప్ చేయకుండా చూస్తూను నేను చెప్పిందంతా వినండి. మంచి మాటలు నాలుగు. పదండి అయితే మాటల్లోకి. హలో welcome అండి. చూసారా, ఇప్పుడే కదా మన లైఫ్ ఎంజాయ్ చేసేది ఎప్పుడండి? మన మగవాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత మేము అలసిపోయామని వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. మనకి రెస్ట్ అనేది ఎప్పుడూ ఉండదు. చివరి దశ దాకా చేసే ఓపిక ఉన్నంత వరకు మనం పనులు చేస్తూనే ఉంటాం ఆడవాళ్ళం. మగవాళ్ళకి ఏంటంటే మేము చేస్తాం అంటారు. వాళ్ళు ఏం చేస్తారండి, బజార్ నుంచి 4 సరుకులు తెచ్చి పెట్టేస్తారు తప్పితే ఆఫీసులు బాధ్యతలు ఇవన్నీ తప్పిపోతాయి. మనకు కూడా ఇంటిలోని పిల్లలు పెళ్ళిళ్ళు అవి అయిపోతే బాధ్యతలన్నీ తగ్గిపోతాయి కదా. కేవలం మనం ఏంటంటే ఇంక ఇంటి పనులకు మటుకు మనకి ఎప్పటికీ రిటైర్మెంట్ ఉండదండి. మనతోటే రిటైర్మెంట్, ఏకంగా మనం పోయినప్పుడే రిటైర్మెంట్ అనమాట. అది అంతలా కష్టపడుతూ ఉంటాం ఆ ఆడవాళ్ళం. కానీ ఎక్కడైనా గుర్తింపు ఉందండి? ఒక్క ఆడవాళ్ళకైనా గుర్తింపు ఉందా? నువ్వు ఇంత కష్టపడుతున్నావు, మా కోసం ఇంత త్యాగం చేసావు, జీవితం అంతా ఇంత కష్టపడుతున్నావు అని పిల్లలు కానీ, భర్త కానీ, చుట్టాలు కానీ, ఎవరు ఒక అంటే వేరే వాళ్ళు ఎవరన్నా కానీ అబ్బాయి ఎంత కష్టపడి చేస్తోందని ఎవ్వరూ అనరండి. చేస్తుంది, ఎందుకో చేయదు అని భర్తే చులకనగా చూస్తాడు. పిల్లలు అమ్మ చేస్తుంది ఎందుకు చేయదు అని వాళ్ళు అనుకుంటారు. కానీ మనలో కూడా ఓపిక ఉందా లేదా వాళ్ళు ఎవరు చూడండి మొదటిది. రెండోదంటే మనకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి తీరదండి మనకి చిన్న ఆడవాళ్ళకి. చిన్నప్పుడు పుట్టింట్లో ఉన్నప్పుడు ఏంటంటే పెళ్ళయ్యేదాకా అమ్మా నాన్న ఏమడిగినా ఏమనేవారంటే, పెళ్ళి అయిపోయిన తర్వాత మీ ఆయన ఉంటాడు కదా, మీ అత్తవారింటికి వెళ్తావు కదా, నీ కోరికలన్నీ అక్కడ తీర్చుకో ఇలాగ అలాగంటారు. దానికి చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తానండి. ఏంటంటే నాకు మువ్వల పట్టీలు అంటే చాలా ఇష్టం అండి. గజ్జలు చప్పుడు చేసుకుంటున్న నేను చిన్నప్పుడంతా మా నాన్నగారిని అడిగాను, అడిగాను, అడిగాను. అయితే మా నాన్నగారు అన్నారు, అమ్మ పెళ్ళయ్యాక నీకు పెళ్ళికి పెడతాం కదా, ఇప్పుడు మామూలు పట్టీలే కదా, పెళ్ళికి కొనుక్కుంది కానీ పెళ్ళయ్యాక పెట్టుకుంది కానీ నీ సరదాలన్నీ తీరుతాయి, అప్పుడు అన్నీ కొంటాను అంటే పాప ఆయన సర్దుద్దాం సరే అప్పుడు కొంటానులే అని అప్పుడు నాకు సర్ది చెప్పేవారు. కానీ ఏమైందంటే ఆయనది తప్పు కాదు, నేను పెళ్లి చేసుకుని వచ్చిన మా అత్తవారింటి పేరు పేరింటి వాళ్ళు అనమాట, నడిమింటి వారు. వాళ్ళకి ఏంటంటే మువ్వలు పెట్టుకోకూడదు. వాళ్ళ ఇంట్లోని కథ ఉందండి, నాగుపాము పుట్టిందనమాట. అదంతా ఒక కథ ఉంది. ఇంట్లోనే నాగుపాము పుట్టింది. నాగుపాము ఇంట్లో తిరుగుతూ ఉంటేనేమో ఆ నాగుపాము మెడలో మువ్వలు కట్టారు.
కట్టిన మర్నాడేనో ఆ రాత్రి అదేం చేసింది, ఓ పొయ్యిలోని, పూర్వం పొట్టు పొయ్యిలు ఉండేవి కదా, పొట్టు పొయ్యిలో చుట్టుకొని పడుకుండిపోయింది. ఈ తెల్లారగట్ట లేచి వీళ్ళందరూ అప్పట్లో కరెంట్లు దీపాలు ఏమీ లేవు కదా, ఈ కిరసనాయిల దీపాలు పెట్టుకోవడం లేతలేదు. పాపం ఆడవాళ్ళు ఈ పొట్టు పొయ్యి రాత్రే కూరేసి ఉంచుకుంటారు కదా, అందులో వీళ్ళు చుట్టేసుకుని వీళ్ళు అంటించి పొయ్యి తెల్లారగట్ట లేచిపోవడం. అప్పట్లో పల్లెటూరులోనే ఎక్కువ ఉండేవి కదా, అంటించేశారు. అది అంటించారు కదండి, ఆ బంగారు పాము ఎంత పెద్ద పాము అంటండి, అదంతా బంగారం కడ్డీలాగా అయిపోయిందనమాట. పొద్దున్న లేచి వీళ్ళు పోయి పాము ఏది పాము ఏది పాము ఏది, దాని ఏదో నాగులోనే ఏదో ఉంది, ఏది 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 అనుకుంటూ చూస్తూ వెతుకుతున్నారు. వెతుకుతూ ఉంటే అది కనిపించలేదు. తర్వాత ఎప్పుడో చూస్తే పొయ్యిలో ఉంది. అందుకని ఏంటంటే దాని మువ్వలు కట్టగానే అది అలా అయిపోయిందని అప్పటి నుంచి ఈ నడిమింటి పేరింటి వారు ఎవ్వరూ కూడాను మా ఫ్యామిలీలోని మువ్వలు పెట్టుకోకూడదు. అందుకని నాకు మువ్వల పట్టీలు కోరిక ఇప్పటికి తీరలేదు చూడండి. అంటే చిన్న కోరికే అది, తీర్చడానికి పెద్ద మా నాన్నగారికి కష్టం కాదు, మా అత్తవారికి కష్టం కాదు, నాకు అంతకన్నా కష్టం కాదు కొనుక్కోవడం. కానీ కొన్ని కోరికలు ఇంకా అది తీరని కోరికలు ఉండిపోతాయి ఆడవాళ్ళకి. అలాంటివి చాలా అండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన తీరని కోరిక ఉండిపోతుంది. అంతేకాదండి, నాకెంతో ఇష్టమైంది ఏంటంటే డ్రైవ్ చేయడం. టూ వీలర్ కానీ కారు కానీ డ్రైవ్ చేద్దాం అనుకుంటాను అని ఎంతో కోరిక ఉండేది. మా వారు నాకు సపోర్ట్ చేయలేదు, అక్కర్లేదు, ఎందుకు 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 అన్నారు. చిన్న వయసులోని, పెద్ద వయసు వచ్చాక ఇంక భయం, ఇప్పుడు భయాన్ని చేయట్లేదు. అంటే నా ఎగ్జాంపుల్స్ ఎందుకు, నావి నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అలాగేనండి అందరికీ కూడాను ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికలు ఉండిపోతుంది. అందుకని ఏదో ఇది పూర్వం జనరేషన్ వాళ్ళందరూ అలాగే ఉన్నారు. పాపం ఇంట్లోనే వంటింట్లో మగ్గిపోయి ఏదో వంటలు వండుకొని ఏదో సేవలు చేస్తున్నాను. కానీ మన జనరేషన్కి వచ్చి మారిపోయింది. ఆ చిన్న కోరికలు తీరకపోతేనేమండి, ఫ్రెండ్స్ సర్కిల్ కిట్టి పార్టీలు ఇవన్నీను. ఇప్పుడు కిట్టి పార్టీకి వచ్చామా ఎంత ఎంజాయ్, ఓ రోజంతా మాకు ఇది మాకు ఒక వారం 10 రోజులు బూస్టింగ్ అండి. ఈ కిట్టి పార్టీ ఉన్నదే ఒక వారం 10 రోజులు ఇంత ఎంజాయ్ చేసాం, ఈ వీడియోలు చేసుకుంటాం. ఇప్పుడు నాకంటే యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ లేకపోయినా వీడియోలు తీసుకుంటాం. వీడియోలు తీసుకొని చక్కగా ఒకరికొకళ్ళు ఫోన్లు చేసుకొని మాట్లాడుకొని ఎంత ఎంజాయ్ చేసాం కదా అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఇది పూర్వం వాళ్ళకి లేదు కదండి, ఈ ఎంజాయ్మెంట్ కూడా లేదు. వాళ్ళ పాపం ఏదో వంటింట్లోనే ఉండిపోయి ఆ పనులతోటే లిమిట్ అయిపోతూ ఉండేవారు వాళ్ళు. అంతే. ఇంకా కొంతమందికి ఏంటండి ఈ ఎంజాయ్మెంట్ కూడా చెయ్యరండి కొంతమంది ఆడవాళ్ళు. ఏంటంటే వాళ్ళు బయట ప్రపంచంలోకి రారు, బావిలో కప్పలాగే ఉండిపోతారు. మాకు అక్కర్లేదు, మాకెందుకు సరదాలేమీ లేవంటారు. లేదంటే వాళ్ళ భర్తలు ఒప్పుకోకపోవచ్చు, పిల్లలు ఒప్పుకోకపోవచ్చు కొంతమందికి. అంటే అదే చెప్తున్నాను, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయండి ఎవరికైనాను. అలా కాకుండాను ఇలాగ ప్రతి ఆడవాళ్ళు కూడా విన్నవాళ్ళు మీకోసం మీరు బతకండి. మన కోసం మనం బతకాలండి ఆడవాళ్ళం. 50-60 ఏళ్ళు దాటిన తర్వాత మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసి పంపించేసిన తర్వాత మన బతుకు మనకు ఉండాలి. అంటే మీరు ఇంట్లో వాళ్ళతో బతుకు లేదా అని చాలామంది నన్ను తిరిగి క్వశ్చన్స్ వెయ్యొచ్చు. ఇంట్లో వాళ్ళతో బతుకు అన్నది వేరండి. ఇంట్లో వాళ్ళతో కొన్ని సమస్యలు చెప్పుకుంటాం కొంతవరకే. మనం ఎక్కువ ఇలా నవ్వుతూ మాట్లాడితే వాళ్ళందరూ ఏమంటారు ఇంట్లో వాళ్ళు, దీనికి బాగా విరగబాటు ఎక్కువైపోయింది, ఏమిటా విరగబాటు మాటలు, ఇంట్లో మన్నన వాళ్ళు అంటే ఆడపడుచు భర్తలు ఉంటారు, మా అత్త మామలు ఉంటారు, బావగారులు ఉంటారు, మరుదులు ఉంటారు, రకరకాల వాళ్ళు. అందుకే వాళ్ళ దగ్గర మనం గట్టిగా మాట్లాడలేము, గట్టిగా అరవలేము, చేయలేము. ఇప్పుడు చూడండి ఎంత విరగబడిపోయి చూడండి అందరు ప్రతి ఆడవాళ్ళు అందరూ 60+ వాళ్ళు, దగ్గర దగ్గర 60 ఇయర్స్ వాళ్ళు, 60+ వాళ్ళే ఉన్నారు. కానీ అందరూ చిన్న పిల్లలు నిజంగా కాలేజీ అమ్మాయిలు కూడా అంత అల్లరి చేయరు, అంత అల్లరి చేస్తారు. వాయిస్ అంతా పెట్టకూడదు కానీ నేను పెడితే మీరు అందరూ ఆశ్చర్యపోతారు అసలు, ఇంతలా మాట్లాడతారా, ఇంతలా నవ్వుతారా మీరందరూ అని. అంటే మేము మాట్లాడేది కూడా ఆ జోక్స్ అన్నీ కూడా ఈ గేమ్ల గురించి, వీటి గురించి ఇవే ఇవే మాట్లాడుకుంటూ ఉంటాం, వంటల గురించి లేకపోతే చీరల గురించి. కానీ అవి కూడా జోక్గా మాట్లాడుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏంటంటే మాకు కూడా ఇంకా ప్రోగ్రాము నెలకోసారి ఎక్కడికో దగ్గర ట్రిప్ వెళదాం. ఎక్కడ ట్రిప్ అంటే పొరుగుర్లు వెళ్ళిపోక్కర్లేదు, పొద్దునుంచి సాయంత్రం దాకానో వెళ్ళి ఊర్లో ఊర్లో లోకల్గా ఏమన్నా చూసి తిరిగి వచ్చేస్తుండం, అలా ఎంజాయ్ చేద్దామని ఒక ప్రోగ్రామ్ వేసుకుంటున్నాం. ఏమంటే నెలంతా ఇంట్లో చేస్తాం, ఓపికన్నా లేకపోయినా, కాళ్ళు నొప్పులైనా ఒళ్ళు నొప్పులైనా లేస్తాం చేస్తాం. అలా అంటే మగవాళ్ళు సహాయం చేయంటే చేసిన మగాళ్ళు ఉన్నారు, చెయ్యలేని పనులు చేతగాని వాళ్ళు హోటల్ నుంచి టిఫిన్లు తెస్తారు, వంటలు తెస్తారు, డాక్టర్ల దగ్గర తిప్పుతారు, అన్నీ ఉన్నాయి. కానీ మనది ఆడదానికి స్వతంత్రం అన్నది అస్సలు లేకుండా పోయింది. కాబట్టి మనం కూడా స్వతంత్రంగా ఉండడానికి ఇప్పుడు చాలా అవకాశాలు వచ్చాయి. అవకాశాలన్నింటినీ మనం ఉపయోగించుకోవాలి. ఇగో ఇది అయిపోతుంది, వాళ్ళ కిట్టి పార్టీ అయిపోతున్నదా, మేము ఈ రేపో ఎల్లుండో ఇప్పుడో బయలుదేరి ఇక్కడ హైదరాబాద్లో పెద్దమ్మ గుడి ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తిరిగి వస్తాము. ఆ వీడియోలు పెడతాను చూడండి, వాటితో పాటు కొన్ని మంచి మాటలు చెప్తూ ఉంటాను. అలాగే ఇది అయిపోయేసరికలేమో దేవీ నవరాత్రులు వస్తాయి, చక్కగా లలితా పారాయణలు అవి పెట్టుకుంటాము, పూజలు పునస్కారాలు అవన్నీ పెట్టుకుంటాం. ఇవి అయ్యేసరికి కార్తీక మాసం వస్తుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చెయ్యని వాళ్ళందరూ ఆడవాళ్ళు ఇంట్లో కూర్చోవడం కాదండి. ఎంతకని ఇంట్లో కూర్చుంటారు, ఎంతకని ఇంట్లో దేవుడు పుస్తకాలు చదువుతారు, లేకపోతే పిల్లలతో మాట్లాడుతూ ఉంటారు, మాకు ఇది చాలంటారు. చాలనుకున్న వాళ్ళు అది హ్యాపీ అనండి, వాళ్ళ తృప్తిగా బతికితే మనకేం పర్వాలేదు. కానీ ఈ ఫ్రెండ్స్లో కలిస్తేనే మానసిక ఉల్లాసం వేరు, మన హెల్త్ ఎంత బాగుపడుతుందోనండి. ముందు ఫ్రెండ్స్తో కలిసామనుకోండి మన ఆరోగ్యం చాలా బాగుంటుంది.
ఆరోగ్యమే మహాభాగ్యం అని మా అత్తయ్య గారు అనేవారు. అలాగా మన మనసు ఉల్లాసంగా ఉంటే ఆరోగ్యం ఆటోమేటిక్గా బాగుంటుంది కదా. అందుకని ఎప్పుడో 15 రోజులకు ఒకసారి ఫ్రెండ్స్ కలవడం, రేపు ఎప్పుడో వారానికో 10 రోజులకో ఫ్రెండ్స్కి ఫోన్ చేయడం, లేకపోతే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు చికాకు పడకుండా మన ఫోన్ తీసి చక్కగా మనస్ఫూర్తిగా కొంతసేపు మాట్లాడడం, ఇవన్నీ చేయాలి. చూడండి ఆ భారతీ రమ అని వాళ్ళిద్దరూను ఈ హౌసీ గేమ్లోని ఏదో గేమ్ పెట్టారు. ఈవిడ కాయిన్స్ టోటల్ చేయమని వాళ్ళు ఏదో చీట్ చేసేస్తున్నట్టున్నారు. ఇద్దరు ఏదో ఒకళ్ళొకళ్ళు కాయిన్స్ మార్చుకున్నట్టున్నారు. అవన్నీ ఎంత నవ్వుతున్నారో చూడండి వాళ్ళిద్దరును. అదే మేము అంటున్నాం మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయిందా అని వెక్కిరిస్తున్నాం అనమాట. ఇది వీళ్ళందరూ అనమాట. ఇది అలాగని మనం లైఫ్ అన్నది మనం కూడా మనం ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇదివరకు 60 ఏళ్ళు 70 ఏళ్ళకి వయసు వచ్చింది అనేవారు. ఇప్పుడు 80 ఏళ్ళు వచ్చినా 50 60కి అనేవారు. ఇప్పుడు 70 80 ఏళ్ళు వచ్చినా కూడా మాకేం వయసు వచ్చింది, ఇక ఇంత పని చేస్తున్నాం. మరి ఇంట్లో పని చేయడానికి మటుకు వయసు రాలేదు. కొంతమంది పేరెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ అయితే భర్త కానీ పిల్లలు కానీ మీకు ఇంత వయసు వచ్చింది ఇంకా ఏం తిరుగుతారు, ఏం ఎంజాయ్మెంట్ అంటారండి. ఏమంటే ఇంట్లో పనులు చేయడానికి వాళ్ళకి వండి పెట్టడానికి కానీ వాళ్ళకి కావాల్సింది చేసి పెట్టడం కానీ ఇంట్లో బట్టలు ఉతకడం ఏవో ఉంటాయి కదా, ఇవన్నిటికీ వాళ్ళకి వయసు రాలేదు. కానీ మనం మటుకు బయటికి వెళ్ళి ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తే వయసు వచ్చింది అంటారు. అందుకేనండి మనకి చేతనైనంత మటుకు మనం స్వతంత్రంగా ఉండాలి. స్వతంత్రంగా డబ్బు కూడా మనకి ఫైనాన్షియల్గా కూడా మన డబ్బు మనం అడిగి తీసుకోవాలండి భర్తల దగ్గర డిమాండ్ చేసి. ఎందుకు అంటే మనం ఇప్పుడు వయోపాధి మన వంట మనిషికే పెట్టుకుంటాం అనుకోండి, దానికి 6,000 8,000 నెలకి ఇవ్వాలి. అలా ఇచ్చేది మీరు వంట మనిషికి 8,000 ఇస్తున్నారు కదా, నాకు నెలకి 2,000 ఇవ్వండి, 3,000 ఇవ్వండి, తీసుకోవాలి మనం. ఎందుకంటే ఫైనాన్షియల్ స్వాతంత్రం కూడా మనకు ఉండాలండి, ఒక్క ఇది ఒక్కటే కాదు. అందుకని ప్రతి ఆడవాళ్ళు కూడా ఆలోచించి తప్పకుండాను బయటికి రండి, ఇంట్లోనే ఉండిపోకండి. మీ మీ నేను బయటకంటే రోడ్లు ఎక్కమని కాదు, మీ మీ ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు సర్కిల్ చేసుకోండి, చక్కగా ఎంజాయ్ చెయ్యండి. ఎక్కడికో దగ్గరికి 15 రోజులకు ఒకసారి బయటికి వెళ్ళండి. దానివల్ల ఇంట్లోనే కాకుండా బయట ప్రపంచం తెలుస్తుంది, బయట ఎన్ని ఉన్నాయో తెలుస్తుంది. ఏదో గుళ్ళు దేవుడు వెళ్ళిపోవడం అంటే భక్తి ఒకటే కాదండి, నలుగురితో తిరిగామా, మనకి ఆనందంగా ఉందా, హాయిగా ఉందా. చూడండి ఇప్పుడు తిరిగి వచ్చామనుకోండి, తిరిగి వచ్చిన రోజు చాలా అలసిపోయినట్టు ఉంటుంది. కానీ మర్నాడు ఆ మర్నాడు కూడా అబ్బాయి ఎంత ఎంజాయ్ చేసాం, ఈ ఫోటోలు చూసుకుంటాం, వీడియోలు చూసుకుంటాం, ఎంత ఎంజాయ్ చేసుకుంటాం. మనకి అదండి బూస్టింగ్ అండి, బలం, విపరీతమైన బలం వస్తుంది. ఇది నేను అనుభవం మీకు చెప్తున్నాను. ఫ్రెండ్స్ తోటి ఒక్కరోజు గడిపి వచ్చామనుకోండి, మనకి ఎంతో అనుభవం ఉంటుంది, ఎంతో బలం వస్తుంది, ఎంతో హాయిగా ఉంటుంది. అసలు నిద్ర ప్రశాంతంగా నిద్రపోతాము. అంటే మనకున్న సమస్యలు మర్చిపోతాము. అంటే మీరు అనొచ్చు సమస్యలు ఉంటాయి అందరికీ, అందరికీ ఏదో ఒక సమస్య ఉంటుంది. ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన సమస్య. ఒకడికి ఆరోగ్యం బాగుండవచ్చు, ఒకళ్ళ పిల్లలతో సమస్య ఉండొచ్చు, లేకపోతే ఇంకొకరికి ఆడపడుచులు అత్తమామలతో సమస్యలు ఉండవచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళతో సమస్య. ఇవన్నీ మర్చిపోవాలండి. మర్చిపోయి కేవలం మన ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ తోటే మనం ఫ్రీగా ఉండగలము, ఫ్రీగా మాట్లాడగలము, ఫ్రీగా షేర్ చేయగలము, ఏదన్నా ఓ మాట అనగలము, ఓ మాట తినగలము. అంటే అది పట్టించుకోమన్నమాట. అది ఇంట్లో వాళ్ళు ఒక మాట అనగానే అబ్బా వాళ్ళు ఇలా అన్నారు అలా అని కక్ష కట్టేసి కడుపులో పెట్టుకుని టైం వచ్చినప్పుడు వాళ్ళని తిరిగి అనేయడం. అది ఏమిటవుతుందంటే మాటకి మాట మాటకి మాట పెరగడం, కక్షలు పెంచుకోవడం తప్పితే ఏముండదు. అది అందుకని ఇంట్లో వాళ్ళది కూడా ఇలా ఉండడానికి ప్రయత్నం చేయాలి మనం. ఆ ఫ్రెండ్స్తో కూడా అయితేనండి నిజంగా నాకైతే చాలా హ్యాపీ అండి. అలాగే ఇంట్లో చుట్టాలని నిర్లక్ష్యం చేస్తాను అనుకుంటున్నారేమో, నాకు చుట్టాలంటే కూడా చాలా ఇష్టం అండి. ఇంకా తిరిగే ఓపిక అంటే ఈ హైదరాబాద్లో ఒక్కొక్క దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి కాబట్టి ఇక్కడిక్కడే దగ్గరలో ఉంటే మటుకు శుభ్రంగా ఎంజాయ్ చేయొచ్చు. ఏదో గెట్ టుగెదర్లా పెట్టుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళు మనం ఈ పని ఏదో ఒక పని అంతే కాదండి, మనలో ఉన్న ఆర్ట్ కూడా ఇప్పుడు బయటికి తీసుకునే వయసు ఇది. మధ్య వయసులో అంతా మనం పిల్లలతో కష్టపడతాం కదా, ఏమీ చెయ్యం. ఈ టైంలో అంతా బయటకు తీసుకెళ్ళి. Okay friends, thank you.
ఇంకా ఇలాంటివి చాలా చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఆడవాళ్ళు మీకు జోహార్లు. చక్కగా ఎంజాయ్ చేయండి. Thank you, bye bye. ఎలా ఉందో కామెంట్లో కామెంట్ పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Bye bye.